చనువు ఉండదు ఆయనకి.
హుహు.
ఏది ఈయన కొంచెం ఆ కేంద్ర పెద్దలతో ఆ స్థాయి చనువు ఇప్పటికిప్పుడు సమకూర్చుకోవడం కష్టం.
హ్మ్. కేంద్ర పెద్దలతోనా? హ్మ్. హ్మ్. హ్మ్.
ప్లస్ మాట తీరు ఒక్కొక్కళ్ళది ఒక రకంగా ఉంటుంది. విజయసాయి రెడ్డిది కాస్త ఒద్దికగా మాట్లాడేటటువంటి తత్వం, అది బీజేపీకి సూట్ అవుతుంది.
హ్మ్. అవును. పెద్దరికంగా ఉంటారు. అవును. అవును. హ్మ్.
ఈయనది కొంచెం అథెంటిసిటీ ఎక్కువ ఉంటుంది, అంటే డామినేటింగ్ మెంటాలిటీ తరహాలో ఉంటుంది.
హ్మ్. హ్మ్.
మా దగ్గర ఎంతమంది ఎంపీలు ఉన్నారు, మీరు సరిగ్గా పట్టించుకోవట్లేదు, ఇట్లాంటిది ఏదన్నా అనుకో లైట్ తీసుకుంటారు వాళ్ళు.
హ్మ్.
ఇంకోటి అసలు ఈయన ర్యాపో మెయింటైన్ చేసే చెయ్యాలో లేదో ఈయనకి మరి jagan క్లియరెన్స్ ఇచ్చాడో లేదో తెలియదు,
అవును. అంటే ఎవరికి సుబ్బారెడ్డి గారికా?
లేదో మిథున్ రెడ్డి అయినా అక్కడ ర్యాపో మెయింటైన్ చేయాలి, చేసి ఏ మాకు మాకేమి ఇవ్వట్లేదు ఏందని అడగాల, మా వాళ్ళ పేర్లు అడగట్లేదు ఏంటని
హ్మ్. చేయాలి. హ్మ్. యెస్. అదే కదా! హ్మ్.
పట్టించుకోలేదు అంటే వీళ్ళది ఎంతసేపటికి ఈ రాష్ట్ర రాజకీయాల్లో తప్పించి లేదు.
హ్మ్.
విజయసాయి రెడ్డి ఏంటంటే వాళ్ళకి దగ్గర అవ్వడం కోసం తను ఇంప్రూవ్ చేసుకోవడానికి ఆ ఛాయిస్ని వాడుకున్నాడు, jagan ఇచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకున్నాడు
హ్మ్. అంటే విజయసాయి విజయసాయి రెడ్డి గారు లేని లోటు క్లియర్‌గా కనిపిస్తుంది వైసీపీలో ఇప్పుడు.
ఖచ్చితంగా. అట్ the same time ఏంటంటే సహజంగా మీకు ఎప్పుడైనా సరే ఎన్టీ రామారావు దిగిపోగానే ఒక్కసారిగా తెలుగుదేశం టర్న్ అయిపోవాలా, టైం తీసుకోవాలా చంద్రబాబు గారి చేతికి మొత్తంగా పూర్తిగా ఆయన మాట వినడానికి.
హ్మ్. హ్మ్.
ఈలోపు ఇబ్బందికరమైన పరిస్థితులు ఎదుర్కొన్నారు కదా కొంత ప్రభుత్వం వచ్చినా కూడా.
అవును. అవును. అవును.
అట్లాగే ఎవరైనా సరే సహజ సిద్ధమైన కొంత ప్రాబ్లం ఉంటుంది.
హ్మ్.
ఓ రకంగా చెప్పాలంటే సంధికాలం అక్కడ ఓడిపోయి ఉండటం, రెండవది వచ్చేటప్పటికి కూటమిలో తెలుగుదేశం ఉండటం, మూడోది వచ్చేటప్పటికి ఇక్కడ అదే టైంలో పార్లమెంటరీ పార్టీ నాయకుడు లేకపోవడం, ఈ మారిపోవడం, ఈ మూడు ఒకేసారి జరగడం వైసీపీకి ఓ రకంగా కలిసి వచ్చే కాలం వస్తే నడిచి వచ్చే కొడుకు పుడతారు, కాలం కలిసి రాకపోతే తాడే పామై కరుస్తుంటారు.
హ్మ్. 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 అవును. హ్మ్. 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 హ్మ్.
ఇప్పుడు ఆ రెండో సామెత వీళ్ళకి సూట్ అవుతుంది అనమాట.
హ్మ్. హ్మ్. ఒక రకంగా కష్టాలకు కలిసొస్తున్న కాలమేమో వైసీపీకి ఇప్పుడు.
అంతే.
బీజేపీతో ర్యాపో మెయింటైన్ చేయకపో.